వృద్ధ తల్లికి సేవలు చేయటం కోసం ఓ పని మనిషిని ఇంట్లో పెట్టుకోవడం అతడి పట్ల శాపమైపోయింది. పనిలో చేరి పట్టుమని మూడు రోజులు కూడా కాకుండా ఆ పని మనిషి అత్యంత దారుణాలు కొడిగట్టింది. ఇంట్లో ఉన్న బంగారం, నగదు ఎలాగైనా కొట్టేసేందుకు బిగ్ స్కెచ్ వేసింది. తన భర్తతో కలిసి యజమాని హత్య చేసింది. ఉన్నదంతా ఊడ్చుకుపోయింది. అయితే ఈ ఉదంతం జరిగిన కొన్ని గంటల్లో పోలీసులు చిక్కుపోయింది. దీంతో ఆమెకు ఆమె భర్తకు ఇక చెప్పకూడే. కానీ అన్యాయంగా ఓ ప్రాణం పోయింది. విజయవాడలో స్థానికంగా తీవ్ర కలకలం రేపిన ఈ దారుణ వివరాలు మీకోసం.
విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. డెబ్బై ఏళ్ల బొద్దులూరి వెంకటరామారావును పనిమనిషి అనూష హత్య చేసి పరారయ్యింది. స్థానికంగా సంచలనం రేపిన ఈ సంఘటన ఫుల్ డీటెయిల్స్లకు వెళ్తే వెంకట్రావు తన వృద్ధ తల్లి సరస్వతితో కలిసి ఉంటున్నాడు. అయితే ఆమె సంరక్షణ కోసం చాలా రోజుల నుంచి ఓ పని మనిషి కోసం వెతుకుతున్నాడు. ఈ క్రమంలో మూడు రోజుల క్రితం అనూషను పనిలో పెట్టుకున్నాడు. అయితే పనిలో చేరిన అనూష వక్రబుద్ధితో ఉంది. వీరిద్దరే ఇంట్లో ఉండడంతో ఎలాగైనా బంగారం నగలును కొట్టేయాలని భర్తతో కలిసి ప్లాన్ వేసింది. ఈ క్రమంలో శుక్రవారం అర్ధరాత్రి తన భర్త సాయంతో దిండుతో ఊపిరాడకుండా చేసి రామారావుని చంపి బంగారం నగదుతో పాటు విలువైన వస్తువులను తీసుకుని పరారయ్యింది. ఇంతలో శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో సరస్వతికి మెలకువ వచ్చింది. కుమారుడు రామారావు గదిలో లైట్లు వెలిగి ఉండడాన్ని గమనించింది. వెంటనే వెళ్లి చూడగా ఆ గదిలో మంచంపై రామారావు అపస్మారక స్థితిలో పడి కనిపించాడు. అక్కడ రామారావు మంచం మీద కారం పొడి చల్లి ఉంది. మరోవైపు ఇంట్లో పని మనిషి అనూష కూడా కనిపించలేదు. రామారావు గదిలో బీరువా కూడా పగలగొట్టి ఉంది. అందులో బంగారం, డబ్బులు లేవు. దీంతో ఘోరం జరిగిందని గ్రహించిన సరస్వతి వెంటనే తన పక్క ప్లాట్లో ఉండేవాళ్లను పిలిచింది. వారంతా అక్కడికొచ్చి చూశారు. కానీ అప్పటికే రామారావు చనిపోయినట్టు గుర్తించారు.
బుద్ధుడు రామారావు నా తమ్ముడు, నేను నా పేరు కృష్ణారావు. నేను నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో ఉంటే నాకు ఫోన్ వచ్చింది ఒంటి గంటకి. బయలుదేరి వచ్చాను నేను. ఇక్కడికి వచ్చేప్పటికి పది అయింది నాకు వచ్చేవారికి. ఇంటికి తాగి నేను ఉంటే తాగడప మా అన్నయ్య అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. మా అన్నయ్య అమ్మాయికి మా అన్నయ్య అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు. మా అన్నయ్య అమ్మాయి తాగేపలో ఉంటుంది, మా ఇంటి పక్కన ఉంటూ ఉంటుంది. మా అన్నయ్య అబ్బాయి ఏమో విజయవాడలో ఉంటాడు, టౌన్లో ఉంటాడు.
వాళ్ళకి వాళ్ళకి మరి ఎవరు ఫోన్ చేశారో ఎమ్మటేనే ఆయన వచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళకి చెయ్యంగానే వచ్చేస్తారు.
ఏజ్ ఎంత అండి అయింది వయసు?
ఆయన ఏజీ అరవై ఎనిమిది, ఆర్ఎన్బిలో ఏఈగా పనిచేశాడు, రిటైర్ అయ్యాడు.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారండి ఆయన?
మా అమ్మను తమ్ముడే. నేను ఎవరు ఉంటున్నారో ఎవరు ఉండి పెడుతున్నారో కూడా నేను అడగలేదు, ఆడు చెప్పలేదు. అమ్మ ఎవరో ఇప్పుడు మీరు అనే వరకు నాకు అమ్మ ఎవరో కూడా అడగలేదు.
సరస్వతి ఇరుగు పొరుగు వారి సాయంతో ఈ ఘటనపై పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే మాచవరం పోలీసులు ఈ ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి ఆధారాలు సేకరించారు. అయితే రామారావును పని మనిషి అనుష్య హత్య చేసినట్టు అనుమానించిన మాచవరం పోలీసులు వెంటనే ఆమెతో పాటు ఆమె భర్తను అదుపులో తీసుకున్నారు. ఇక విజయవాడలో జరిగిన ఈ ఘటన కలకలం రేపింది. తల్లి బాగోగుల కోసం పని మనిషిని పుట్టన పెట్టుకున్న రామారావును ఆ పని మనిషే చంపడం సంచలనంగా మారింది. అయితే పోలీసులు మాత్రం ఇంట్లో పని మనుషులను పెట్టుకునే ముందు వారి బ్యాక్గ్రౌండ్ను జాగ్రత్తగా చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు.